Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Uppal నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందమాల పరమేశ్వర్ రెడ్డి సహకారంతో నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నారని మల్లాపూర్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కప్పర సాయి గౌడ్ అన్నారు. డివిజన్ పరిధిలోని 22 లక్షల వ్యయంతో నాచారం బాబా నగర్లోని గత ఎన్నో రోజులుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పరమేశ్వర్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లడంతో సంబంధిత అధికారులతో మాట్లాడి మంజూరు చేసిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా సాయి గౌడ్ మాట్లాడుతూ ఉప్పల్ నియోజకవర్గంలోని అన్ని డివిజన్లో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని, కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న బస్తీబాట కార్యక్రమంలో భాగంగా సమస్యలను తెలుసుకుని సత్వరమే పరిష్కరిస్తున్నందుకు ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో నాచారం డివిజన్ అధ్యక్షులు శ్రీకాంత్ గౌడ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు అనిల్ కుమార్, కృష్ణారెడ్డి, దంతూరి రాజుగౌడ్, కొయ్యూరు బాలరాజ్ పర్వతాలు, పసియుద్దీన్, నందులాల్, ఉపేందర్ రెడ్డి, కళావతి, శైలజ, లావణ్య, జయంత్, పర్వేజ్, ఇంతియాజ్ కాలనీవాసులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, పరమేశ్వర గారి నాయకత్వం.
అకాడమీ స్కూల్ పక్క పండి గల్లీ ఉండదు ఒకటి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, మల్లాపూర్ నాచారం కాంగ్రెస్ పార్టీ నాయకత్వం.
జై కాంగ్రెస్,
వస్తున్నాయి నాకు ఇవన్నీ. ఏడా ఫుట్బాల్ కాదు, ఎయిర్పోర్ట్ వాళ్ళు పంపించొచ్చిన మెసేజ్. అందరు మిమ్మల్ని అడుగుతున్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, పరమేశ్వర గారి నాయకత్వం, పరమేశ్వర గారి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పరమేశ్వర గారి నాయకత్వం, పరమేశ్వర రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
జై.
నుండి నువ్వు కొట్లాడినావు దీని గురించి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party. Parameshwar Reddy గారి నాయకత్వం, పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
Congress party, Congress party. Revanth Reddy గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, పరమేశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్.
ముఖ్యమంత్రి గారికి, పరమేశ్వర గారికి ధన్యవాదాలు. మన సాయికి, మన ప్లస్ మన సురేష్ అన్న కొడుకు కూడా ధన్యవాదాలు. ఇలా పెద్ద మనుషులు ఉన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఇలా ప్రాబ్లం చాలా ఉంది కాబట్టి.
చాలా అయినాయాను, ఇప్పుడు చాలా అవుతున్నాయాను.
సురేష్ అన్న చేసిన అభివృద్ధి ఇక్కడ జరిగింది. ఇక్కడ సురేష్ అన్న రాజిరెడ్డి ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి ఇక్కడ మళ్ళీ ఇప్పుడు జరుగుతుందంటే మేము సంతోషం పడుతున్నాం.
రైట్.
నగర్ ఏరియా నాచారము. ఈ రోజు దాకా 10 ఏళ్ళు మన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏ మాత్రం ఏం పట్టించుకోవట్లేదు. మాకు సురేష్ అన్న ఉన్నప్పుడు, రాజిరెడ్డి అన్న ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గల్లీ అంతా road, drainage, pipe line, water ఇవన్నీ అప్పుడు వచ్చినాయి 15 ఏళ్ళ క్రితం. 10 ఏళ్ళ నుంచి మాకు ఏ మాత్రం ఇది కాలేదు. ఇప్పుడు ప్రజెంట్లీ మాత్రము కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఈ రోజు మాత్రం ఇక్కడ పైప్ లైన్ శాంక్షన్ అయింది. ఈ మన రేవంత్ అన్న గారికి, మన పరమేశ్వర్ రెడ్డి గారికి అన్నకి, అన్ని కార్పొరేటర్ మన ఏరియా లీడర్స్ అందరికీ చాలా thanks అని చెప్తున్నాను.
ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో డివిజన్ అభివృద్ధి సమగ్రాభివృద్ధిగా చెందుతుందని చెప్పి ఈరోజు మన ప్రతి ఒక్కరు ఇక్కడ కాలనీలో డివిజన్లో ఉన్న ప్రజలు కానీ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈరోజు మన బాబానగర్, దుర్గానగర్, మన నాచారం మల్లాపూర్ బార్డర్లో ఉన్న మన దుర్గానగర్ బాబానగర్కి 22 లక్షలు శాంక్షన్ చేపించినందుకు మన మందపుల పరమేశ్వర గారికి ఇక్కడ ఉన్న ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అదేవిధంగా ఇదే విధంగా మేము అందరం కలిసికట్టుగా పనిచేసి ఇంకా డివిజన్ అభివృద్ధి ఏదైతే ఉప్పల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క డివిజన్లన్నీ ఇట్లాగానే పరమేశ్వర అండగాతో ముందుకు సాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కాలనీవాసులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు.
మరి ఈరోజు మా ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో నాచారం డివిజన్లో మన బాబానగర్లో 22 లక్షలతోని నూతనంగా డ్రైనేజు యొక్క కార్యక్రమం జరిగింది. దీనికి ప్రత్యేకంగా మా పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మా ఉప్పల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ పరమేశ్వర రెడ్డి గారికి బస్తీ తరఫున, మా నాచారం మల్లాపూర్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే గత 10 ఏళ్ళుగా ఇక్కడ ఉన్న కార్పొరేటర్ ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. ఇక్కడ మీరు చూస్తుర్రు, మరి 10 ఏళ్ళు వీళ్ళు పండుకుర్రా?
ఈ బస్తీతోనే వాళ్ళు గెలిచారు, ఈ బస్తీతోనే వాళ్ళు కార్పొరేటర్ అయ్యారు. మరి ఇట్లా చూసుకుంటూ పోతుంటే అనేక పనులు ఇక్కడ ఉన్నాయి కాబట్టి మేము ఖచ్చితంగా రాబోయే రోజులలో కూడా ఈ బాబానగర్, దుర్గానగర్ ఏవైతే రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఉందో ఖచ్చితంగా మా అధినాయకత్వం తీసుకెళ్ళి ఖచ్చితంగా ఈ యొక్క అభివృద్ధి పాలనలో మేము పాల్గొంటామని చెప్పి భవిష్యత్తులో ఇట్లాంటివి అభివృద్ధులు ఇంకా మేము ఇంకా కొనసాగిస్తామని చెప్పి మరొకసారి ఈ బస్తీ వాసులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రత్యేకమైన ధన్యవాదాలు మా పరమేశ్వర గారికి తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మల్లాపూర్ డివిజన్ కావచ్చు, నాచారం డివిజన్ కావచ్చు, ఇది రెండు బార్డర్ల లైన్. ఇది దీన్ని ఈయన చేస్తాడని ఆయన, ఆయన చేస్తాడని ఈయన, ఒక 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ కార్పొరేటర్లే ఉన్నారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. ఇలా నా పరిధికి రాదని ఒక కార్పొరేటర్ అంటాడు, నా పరిధికి రాదని ఇంకో కార్పొరేటర్ అంటాడు. ఇలా ఇద్దరు కార్పొరేటర్ కలిసి ఈ ఏదైతే బాబానగర్ ఉందో దీన్ని మరీ దారుణంగా ఇచ్చిపెట్టి 10 సంవత్సరాల నుంచి ఇంట్లోకి పోలేని పరిస్థితి. డ్రైనేజ్ సమస్య, సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, ఆడ వేస్తే ఆయన పోతుందని క్రెడిట్, ఈయన చేస్తే ఈయన పోతుందని చెప్పి ఇలా కాలనీని ఎండబెట్టిన ఘనత ఇవాళ బీఆర్ఎస్ కార్పొరేటర్లది. ఇవాళ గమనించిన స్థానికులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఆశ్రయించడంతో మేము మా పరమేశ్వర రెడ్డి అన్న దృష్టికి తీసుకుపోయి, అన్న ఇది అన్నదమ్ముల పంచాయతీ కాదు, ఇది కార్పొరేటర్ల పంచాయతీ కాడికి వచ్చి వాళ్ళు వాళ్ళు కొట్టుకొని ఇలా పబ్లిక్ నాగం చేస్తున్నా అని అంటే వెంటనే దీనికి 22 లక్షలతోని బాబానగర్ నుంచి సుమారు మనోజ్ గారు కావచ్చు, రవణ కావచ్చు, ఎన్నోసార్లు మేము పరమేశ్వర దృష్టికి మేము తీసుకుపోవడం జరిగింది. దీనికి వెంటనే మొన్న బడ్జెట్ నుంచి 22 లక్షలతోని నూతన డ్రైనేజ్ శాంక్షన్ అయి అందించడం జరిగింది కాలనీకి. ఒకసారి గమనించుకోవాలి, అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ, ఇవాళ నీ ఇంటికి డ్రైనేజ్ కావాలంటే కాంగ్రెస్ పార్టీ, రోడ్ రావాలంటే కాంగ్రెస్ పార్టీ. ఇవాళ నత్తెలకలిగా నడక లెక్క బీఆర్ఎస్ పార్టీ చేసిన మోసాలు ఏవైతే ఉన్నాయో, బీఆర్ఎస్ పార్టీ చేసిన అన్యాయం అయితే ఏదైతే ఉందో ఇవాళ మనకు బాబానగర్ చూస్తేనే అర్థమవుతుంది. ఇవాళ ఇండ్లకెళ్ళే కార్లలో పోయిర్రు, నడుచుకుంటూ పోయే పరిస్థితి లేకుండా చేసిన ఘనత ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లది. దయచేసి ఇంకా కాలనీలకు కూడా మేము చెప్పడం జరుగుతుంది, ఏదైతే కాలనీలు అన్యాయం అయిపోయినాయో, ఏదైతే కాలనీలు మోసపోయి ఉన్నాయో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఆశ్రయించండి. మీ ఇంటికి ఏ అన్యాయం జరిగినా మేము తీర్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీర్చుకుంటుంది కాబట్టి గమనించాలని కోరుతున్నాం. కాంగ్రెస్ పార్టీ.